కాంగ్రెస్ పార్టీ దిగ్గజం మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే సర్దార్ చకిలం శ్రీనివాసరావు వర్ధంతి సందర్భంగా మున్సిపల్ చైర్మన్ తిరునగర్ భార్గవ్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. స్థానిక ఏరియా హాస్పిటల్లో రోగుల సహాయకులకు అల్పాహారం పంపిణీ చేసిన అనంతరం ఎన్టీఆర్ మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ లో మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సర్దార్ చకిలం శ్రీనివాసరావు కుమారులు చకిలం అనిల్ కుమార్, సునీల్ కుమార్లు ముఖ్య అతిథులుగా పాల్గొని స్థానిక సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి చకిలం చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చరిత్రలో నల్గొండ నుండి చకిలం శ్రీనివాసరావుకు, మిర్యాలగూడ నుండి తిరునగర్ గంగాధర్లకు చెరగని స్థానం ఉందన్నారు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమైన స్థానాల్లో పదవులు అనుభవిస్తున్న వారంతా కూడా ఆ రోజు సామాన్య కార్యకర్తలుగా వారి ఆధ్వర్యంలో పనిచేసిన వారే అని వారు తెలిపారు. తిరునగర్ గంగాధర్ కుటుంబంతో తమకు అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయని, ఆ నేపథ్యంలో ఆయన కుమారుడు తిరునగర్ భార్గవ్కు తమ కుటుంబం అన్ని విధాలా అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు పగిడి రామలింగయ్య యాదవ్, రంగారావు, మాజీ మున్సిపల్ చైర్మన్ మెరుగు రోశయ్య, మన్నం లింగారెడ్డి, ఎండి ఖాదర్, ఒబ్బపల్లి మధు, గోవిందరెడ్డి, గంగాధర్, ఉదయభాస్కర్, అశోక్, మల్గం రమేష్, దుర్గారావు, వంశీకృష్ణ, కొంక శ్రీను, బాబ్జీ, కొండల్, నాగేందర్, కోలా వెంకన్న, సంజీవ్ తదితరులు పాల్గొన్నారు.
గారు అంటే వారి పేరు చెప్తేనే ఆ ఒక ధైర్యం ఈ మిర్యాలగూడ ప్రాంతంలో కావచ్చు, నల్గొండ జిల్లాలోనే ఆ రోజున్న పరిస్థితుల దృష్ట్యా పంతులు గారు వస్తున్నారన్నా వారి పేరు చెప్పినా ఎంతో ధైర్యంగా మనం ఇప్పుడు సినిమాలలో చూస్తున్నట్టు ఛాతీ 45 అంగుళాలను 90 అంగుళాలకు వెళ్ళి కాంగ్రెస్ కార్యకర్త రోడ్డు మీదకి వచ్చి రాండిరా చూసుకుందాం అనే పరిస్థితిని కల్పించిన పెద్దలు దివంగత నాయకులు శ్రీనివాసరావు గారి 29వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన వారి కుమారుడు అనిల్ కుమార్ గారికి, సునీల్ కుమార్ గారికి, వారి నాయకత్వంలో పనిచేసి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఎదిగిన రామలింగయ్య గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ రోశయ్య గారికి, మరి ఇక్కడ ఉన్న గౌరవ కౌన్సిలర్లకు, కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ కుటుంబాలకు సంబంధించి ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ అనేక కేసులలో ఉండి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సింపథైజర్స్గా ఈ రోజు కూడా ఇక్కడికి వచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
జిల్లాలు మనము అన్వయిస్తుంటే శ్రీనివాసరావు గారి పేరు లేకుండా మొదలు కాదు, అది చివరి కాదు. ఇవాళ కాంగ్రెస్ ధైర్యంగా అనేక కష్టాలను ఎదుర్కొని ఇవాళ ముఖ్యమంత్రి పదవిని మన కాంగ్రెస్ పార్టీ తరఫున నెగ్గించుకున్నామంటే దీనికి ఆ రోజు పునాదులు 100కి 100% చకిలం శ్రీనివాసరావు గారి ధైర్యం, పట్టుదల, కృషి. సరే, ఒక రెండు విషయాలు గంగాధర్, స్వర్గీయ గంగాధర్ గారు, శ్రీనివాసరావు గారు, నేను, ఈ ముగ్గురము ఒక స్థాయిలో వారింట్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు, కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా చేయవలసిన పోరాటం గురించి చర్చించినప్పుడు నేను అది చాలా చిన్న స్థాయి నాది అయినా కానీ మా ఆలగడపలోనే ఒక సమావేశం పెట్టి ఆ సమావేశంలో నిర్ణయాలు తీసుకొని పార్టీ ప్రతిష్టతకు ఆ రోజు చేసిన చర్యల మూలంగానే ఈరోజు ఇక్కడ అందరి కార్యకర్తలు ధైర్యంగా మన గవర్నమెంట్ మనం నిలుపుకున్నామని మనం అందరికీ తెలిసిన విషయమే.
చకిలం శ్రీనివాసరావు అంటే వ్యక్తి కాదు, ఓ మహాశక్తి అని నిరూపించినటువంటి వ్యక్తి చకిలం శ్రీనివాసరావు. చకిలం శ్రీనివాసరావు గారు మేము ఇక్కడ నిలబడి మాట్లాడగలుగుతాం ఉన్నాం. అందుకు నన్ను నోటి మాటలు కూడా రావట్లేనటువంటి పరిస్థితి. ఆ పరిస్థితులలో దిగమింగుకుంటూ చకిలం శ్రీనివాసరావు గారి కుటుంబానికి ఆయురారోగ్యాలు కల్పించాలని భగవంతుడిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సర్దార్ చకిలం శ్రీనివాసరావు గారు అనంటనే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా ఒక ధైర్యం. నిజంగా కూడా ఆ రోజు నాడు మిగతా వ్యతిరేక శక్తులు మరి ప్రజలను ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా కూడా మీకు నేనున్నా అని చెప్పేసి ఆ రోజు నాడు నిజంగా కూడా పేద ప్రజల వెంట ఉండి మొత్తం నల్లగొండ జిల్లాలో బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం రావాలి అని చెప్పేసి మరి కొట్లాడి తన రాజకీయ జీవితాన్ని 30 సంవత్సరాల పాటు వారికి ధారాదత్తం చేసిన మరి నాయకుడు చకిలం శ్రీనివాసరావు గారు. ఏదేమైనా గంగాధర్ గారి కుటుంబం మాకు ఫస్ట్ నుంచి కూడా ఆప్తులు. ఆ కుటుంబం మరి వారి నాన్నగారు గంగాధర్ గారు ఇందాక పెద్దలు అన్నట్టుగా శ్రీనివాసరావు గారు గంగాధర్ గారు ఇద్దరు ఒక నాణ్యానికి అటువైపు బొమ్మ అయితే ఒక బొరుసు. మిర్యాలగూడ రాజకీయాలలో గంగాధర్ గారు ఏది చెప్తే శ్రీనివాసరావు గారు దానికి సై అనేది అంతే. ఇక అక్కడ వేరే ఆలోచన కూడా లేదు. ఆయన ఏది చెప్తే అదే రైట్. ఆ విధంగా గంగాధర్ గారికి సపోర్ట్ ఉన్నారు. మరి వారు కూడా వారి కుటుంబం కూడా మరి మా నాన్నగారు చనిపోయిన తర్వాత మరి గంగాధర్ గారు మమ్మల్ని అంటే ఆ పిల్లగాళ్ళలాగా మమ్మల్ని కూడా ఆశీర్వదించారు. ఇప్పుడు గంగాధర్ గారు లేరు, మా నాన్నగారు లేరు, కానీ ఏదేమైనా భార్గవ్ గారికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాజకీయంగా మా కుటుంబం అండగా ఉంటది. ఏ సందర్భంలోనైనా సరే, ఎటువంటి పరిస్థితులైనా సరే భార్గవ్కు ఏ విధమైన అవసరం వచ్చినా కూడా రాజకీయంగా మేము ఇక్కడ మిర్యాలగూడలో వాడతామని చెప్పేసి తప్పనిసరిగా మా శాయశక్తుల ఆ కుటుంబాన్ని రాజకీయంగా పైకి తీసుకురావడానికి ఏ మాత్రం అవకాశం ఉన్నా కూడా మా శాయశక్తుల కృషి చేస్తామని.